హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? అయితే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరితో పాటు ఒక మంచి వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను అనమాట. ఈ వ్లాగ్ మొత్తం చివరి వరకు అయితే చూసేయండి. ఈరోజు అయితే మార్నింగే అన్నం చేశాను క్యారీ కోసం. సో వెజిటేబుల్స్ కూరగాయలని అయిపోయి కూడా చాలా రోజులు అయిపోయింది. ఇంకా ఈరోజు మధ్య మధ్యలో ఒక టమోటాస్ ఒక్కటే ఉన్నాయి, వాటితోనే ఇలా ఒక 5 డేస్ వరకు అయితే సాగిచ్చేసామన్నమాట. ఇంకా కుదరలేదు. ఇంకా రోజు వెళ్ళి కూరగాయలు తీసుకురావాలంటే ఈవినింగ్ మార్కెట్ ఉండేది మాకు. ఈ మధ్య ఏమైందంటే అక్కడ 10 కిలోస్ అలానే ఇస్తున్నారనమాట. ఒక్కొక్కరికి కిలో 2 కిలోస్ ఇలా అయితే ఇవ్వట్లేదు. ఇంతకుముందు బాగా ఇచ్చేవాళ్ళు. సో ఈవినింగ్ వెళ్తే చలికాలం కదా, మార్నింగ్ వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. మార్నింగ్ కుదరలేదనమాట. సరేలే ఇంకా తప్పదు కదా అన్నట్టు ఈరోజు మార్నింగే వెళ్ళేసి దీపాలు పెట్టేసుకున్న తర్వాత కూరగాయల మార్కెట్కి అయితే వెళ్ళాను. నేను వెళ్ళేసరికి 6 అబోవ్ అయిపోయింది. బైక్ అయితే స్టార్ట్ అవ్వలేదు. నాకు బ్యాటరీ అనేది బై స్కూటీకి అది డౌన్ అవుతూ ఉంది. సో అలా కొంచెం రోజు స్టార్ట్ చేసి దాన్ని ఛార్జ్ అవుతుంటేనే అది స్టార్ట్ అవుతుందనమాట. నాకు చాలా ఇబ్బందిగా ఉంది. దానికోసం అయితే బ్యాటరీ అయితే మార్చాలనుకుంటున్నాము. సో చూడాలి అది ఎప్పుడైతుందో ఏమో. అది చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది నాకు. సడన్గా స్టాప్ అయిపోవడం అలా అయితే రిపేర్ వస్తే చాలా కష్టంగా అనిపిస్తుంది. అలాగే అయితే ఈరోజు అయితే స్టార్ట్ చేసుకొని స్టార్ట్ అయిందనుకోండి, ఒక 10 నిమిషాల దాకా స్టార్ట్ అవ్వడము, నేను రేస్ చేస్తే అది ఆగిపోవడం ఇలా జరిగింది. మొత్తానికైతే కూరగాయల మార్కెట్కి వెళ్ళేసరికి అక్కడ అందరూ వస్తారు కదా, కూరగాయలు మొత్తం మార్కెట్లో రైతులు పెడతారు మార్నింగ్ అనేది. రైతులు వాళ్ళు ఉన్నప్పుడు తీసుకుంటే కొంచెం తక్కువ రేట్లో ఎక్కువ కూరగాయలు వస్తాయి. ఈరోజు నేను వెళ్ళేసరికి అందరు తీసేశారు. ఇంకా మార్కెట్లోకే వెళ్ళి తీసుకొచ్చారనమాట. మార్కెట్లోకి వెళ్ళి తీసుకొచ్చిన తర్వాత అక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువే పడ్డాయి అనుకోండి, ఇంకా తప్పదు అన్నట్లు తీసుకున్నాను. ఈరోజు ఎందుకో తెలియదు కానీ అక్కడ వెళ్ళగానే బజ్జీల మిరపకాయలు అయితే చాలా ఫ్రెష్గా అనిపించాయి నాకు. అప్పటికప్పుడే చెట్ల మీద నుంచి కోసుకొచ్చినంత ఫ్రెష్గా అనిపించింది. ఇంకా అవే ఫ్రెష్గానే ఉన్నాయండి. అవి అయితే ఒక కాలు కిలో తీసుకున్నాను. అవి వాటితో ఈరోజు ఉగ్గాని బజ్జీ చేసుకుందాము అని చెప్పేసి అనుకున్నాను. ఎలాగో శనగపిండి కూడా ఉంది కదా, సో ఎంతసేపు అయిపోతుందిలే అని చెప్పేసి అన్నం కూడా వండాము క్యారీ కోసం అని చెప్పేసి. సరేలే మధ్యాహ్నం తిందాం మనము, ఇప్పుడు లోహిత కోసం ఉగ్గాని ఏదైతే బాక్స్ పెట్టించేసేసి మనమైతే ఇవి చేసుకొని తిందాం మార్నింగ్కి అని చెప్పేసి అనిపించింది. ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. నేను మా చెల్లెలు ఇద్దరం కలిసి ఒకవైపు అయితే బజ్జీలకు పెట్టేసాము, ఇంకో వైపుకైతే ఉగ్గాని కోసం పెట్టేసామంట. కొన్ని ప్లేస్లలో మాత్రమే ఉగ్గాని అంటారు, కొన్ని ప్లేస్లు మేమున్న దగ్గర అయితే ఈ మధ్య నేర్చుకున్నానండి నేను ఉగ్గాని అనేది. సో అది మా ఆడబిడ్డ వాళ్ళ ఊర్లో అక్కడ అంటూ ఉంటే విన్నాను, నాకైతే తెలియదు ముందు. మేము ఇటు సైడ్ మాత్రం ఏమంటూ బొరుగుల చిత్రాన్నం అని అంటాము, ఉగ్గాని అనేది తెలీదు. ఇది వీడియో తర్వాత వీడియోస్లో చూడడము, అక్కడ కొన్ని కొన్ని ప్లేస్ల వల్ల వినడం వల్ల నాకు అలా అలవాటు అయిపోయింది అనమాట. ముందైతే ఉగ్గాని అనడానికి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యేదాన్ని. సో ఇప్పుడు అలవాటు అయిపోయింది ఉగ్గాని అనేది. ఒకప్పుడు ఇలా కాంబినేషన్ ఏం తెలియదు మాకు. చేస్తే టిఫిన్ చేస్తే బొరుగుల చిత్రాన్నమే అంతే. దాంట్లోకి ఇలా బజ్జీలు చేసుకోవాలా ఇదేం తెలీదు. సో అది మా అన్న వాళ్ళు అక్కడ తీసి చేసుకుంటారనమాట. సేమ్ మా పెద్దమ్మ వాళ్ళ ఊర్లో, అదే మా ఆడబిడ్డ వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఊర్లో. సో అది టేస్ట్ చేసిన తర్వాత ఓకే ఈ కాంబినేషన్ ఏదో బాగుంది కదా అని చెప్పేసి నేను ట్రై చేస్తూ ఉన్నాను. సో ఒక్కొక్కసారి తెలిసినా కూడా తర్వాత చేయడానికి బద్ధకం అయిపోయింది. తర్వాత కొద్ది రోజులకి ఎంతసేపు పని, కొంచెం సేపు పని కదా. ఇంతకుముందు బజ్జీలు చేయడం అంటే మాకు చిన్నప్పుడు పెద్దగా చేసే వాళ్ళు కాదండి నిజం చెప్పాలంటే. ఏదన్నా ఒక ఫెస్టివల్ కానీ, ఏదన్నా అకేషన్ కానీ, ఏదన్నా వర్షం పడితే కానీ అలాగా చేసేవాళ్ళం అనమాట. ఈ పిండి వంటలు కానీ బజ్జీలు అవి రోజు నార్మలే అనమాట. పెరుగన్నం ఉదయాన్నే టిఫిన్లు గిఫిన్లు ఏమి ఉండే కావు మాకు. చద్దనమే అనమాట. బాగా పెరుగు మజ్జిగ, వేడి, లేదంటే అన్నమే చేసేవాళ్ళు, వేడి అన్నమే. వేడన్నంలోకి జస్ట్ పచ్చికారం అది దంచేసి అలా తినేవాళ్ళం. అలాగే అలవాటు అనమాట. మాకేం పెద్దగా టిఫిన్లు మళ్ళీ ఓ ఎచ్చలు పోయి చెప్పడం లేదు, నిజంగా ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. సో అలా అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే పిల్లలకి ఇంకా ఇక్కడ నేను బద్వేలకు వచ్చినప్పటి నుంచి కూడా సో అలవాటు అయిపోయింది అనమాట. రోజు టిఫిన్లు చేసుకోవడము, వాళ్ళు చేసుకుంటే ఏం లేదు. మళ్ళీ ఈ మధ్య ఏమైందంటే లోహిత స్కూల్కి వెళ్తున్నప్పటి నుంచి రెండు మార్నింగే బాక్స్ పెట్టేస్తూ ఉన్నాను. ఆ బాక్స్ పెట్టేయడం వల్ల నాకు రెండు మళ్ళీ మార్నింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్ ఒకటి బాక్స్ ఇన్ని చేయలేక ఒకటేసారి అన్నం వండేసి మేము అది మార్నింగ్ తినేస్తున్నాం, ఆఫ్టర్నూన్ రెండు తినేస్తున్నాం అనమాట. ఇక్కడ చూసారా పెరుగు పేరిపోయింది అనమాట. ఇంతకుముందు నెయ్యి చేయడం కూడా రాదండి నాకు, ఈ మధ్య నేర్చుకున్నాను. అసలు బద్ధకం అనమాట. మా అమ్మ ఎప్పుడు మాకు బర్రెలు ఉన్నాయి, పాలిస్తాయి, అయితే మా అమ్మ ఎప్పుడు చేయదు నెయ్యి, మా అమ్మ చేయదనమాట. వచ్చి ఆ పెరుగుల పేరున పై పైన మీగడంతా వేసుకొని తినడం అలవాటు, బాగా కమ్మగా ఉంటుంది. అలాగే అలవాటు చేసింది, మాకు అట్లే అలవాటు అయిపోయింది. ఇంకా నెయ్యి చేయడం అంటే ఓ పెద్ద బరువు అనమాట. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో మళ్ళీ మా అత్తయ్య చేస్తుంది, మా అత్తయ్య వచ్చేది, మా ఆయన వాళ్ళకి కూడా బాగా అలవాటు నెయ్యి అనేది. నాకు అస్సలు తెలియదు, నేను ఎప్పుడు చేయను, ఎప్పుడు దాని మీద ఉన్న మీగడ కూడా బాగా అన్నంలో వేసుకొని కలుపుకొని తినడం అలవాటు, చాలా కమ్మగా ఉంటుంది మాత్రం. అలా అలవాటు అయితే నెయ్యి చేయాలని కూడా అనిపించదు. బట్ నేను ఈ మధ్య నెయ్యి కొంచెం నేర్చుకున్నాను. మా పెద్దమ్మ వాళ్ళు పంపిస్తారు ఊరి దగ్గర నుంచి పాలు, అవి రోజు ఒక నెల నుంచి స్టార్ట్ చేశాను నేను. ఇంతకుముందు పాలు కూడా తాగడం, పెరుగు అంత పెద్దగా ఏమి వాటి మీద ఇంట్రెస్ట్ చూపేదాన్ని కాదు. ఈ మధ్య చాలా కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చాయన్నమాట. అందుకోసం అని చెప్పేసి నేను స్టార్ట్ చేశాను. సరే పాలు ఎలాగో ఉన్నాయి కదా, మా పెద్దనాన్న రోజు బద్దెలకు వస్తారు తీసుకొచ్చి ఇస్తారులే అని చెప్పేసి ఇక్కడ మాకు వస్తాయి కానీ కొనుక్కునేటి అవి సగం నీళ్ళు సగం పాలు అన్నట్లుంటాయి, నాకేమో నచ్చదనమాట. అందుకని ఊరి దగ్గర నుంచి తెప్పించుకుంటూ ఉంటాను. అక్కడి నుంచి తెచ్చిన తర్వాత అవి పేరబెట్టి కొంచెం, అంటే రోజు పెరుగేం చేయను, చేసినప్పుడు ఆ వచ్చిన మీగడని పక్కన తీసి పెట్టేసి కొంచెం అమౌంట్లో ఒక మనకి నెయ్యి అయిన మీగడ అయిన తర్వాత దాన్ని మిక్సీ పట్టేసిన తర్వాత నీట్గా వస్తుందండి. ఇంతకుముందు ఒకసారి ట్రై చేసిన కానీ అదేందో నాకు అర్థం కాక ప్రాసెస్ పెద్ద అన్ని గిన్నెలు పూసేసి ఏదేదో చేశాను అనమాట.
అందుకని దాని మీద ఇంట్రెస్ట్ అనేది లేదు. ఇప్పుడు మళ్ళీ మా అక్క ఒకరోజు వచ్చిన తర్వాత ఆ మీగడ అలాగే ఉంటే తను చేసి చూపించింది. సో చాలా సింపుల్ అనిపించింది నాకు. ఇంకా వెంటనే నేను కూడా నేర్చేసుకున్నాను. తర్వాత నేను 2 టైమ్స్ అయితే ట్రై చేశాను. నెయ్యి కూడా చాలా ఎక్కువ అమౌంట్లోనే చేశాను అనమాట. హ్యాపీ అనిపించింది. ఇప్పుడు ఇంతకుముందు నెయ్యి కావాలనుకున్నా కూడా కొనుక్కునేదాన్ని, అవి పిల్లలు పెట్టడానికి కూడా. సో అది కొనుక్కుంటే చాలా కాస్ట్ అనిపించేది నెయ్యి. ఇప్పుడు మనకి అంత అవసరం లేదు, నేనేమి ఎక్కువ యూజ్ చేయను కూడా. సో నెయ్యి ఉంటే మాత్రం వాడతానండి పిల్లల కోసం, మోక్షిత కోసం అప్పుడు సపరేట్గా కొనుక్కునేదాన్ని. ఇంకా పిల్లలిద్దరిని అయితే స్కూల్కి పంపించేశాను. లోహితాకి అయితే కమ్మలు చూపించాను కదా ఇందాక కమ్మలు, అవి ఇప్పటికీ అవి వచ్చేసి మా సిస్టర్టివి, మా చెల్లెలటివి అనమాట. ఇయర్ రింగ్స్ చిన్నప్పుడు తీసుకున్నవి, చిన్న ఇయర్ రింగ్స్. నాకు మా అమ్మ చిన్నప్పటి నుంచి కూడా ఒక 2 ఇయర్స్ రింగ్స్ అంటే పెట్టింది. పుట్టినప్పుడు కుట్టిస్తారు కదా అవి. తర్వాత ఒక జతగా 2 జతలే అనమాట. మ్యారేజ్ అయ్యేంత వరకు కూడా అవే ఉన్నాయి, నేను అసలు పోగొట్టుకోలేదు గోల్డ్ ఇయర్ రింగ్స్. సో నా కూతురు ఏంటంటే 3 ఇయర్స్కి కమ్మలు కుట్టడం అయితే స్టార్ట్ కమ్మలు కుట్టించేసాను. తర్వాత ఇప్పుడు వచ్చేసి 7 ఇయర్స్. ఇప్పటికీ 5 ఇయర్ రింగ్స్ అయితే పోగొట్టేసింది, ఎరగొట్టడం, మర్ర పోగొట్టడము ఇలా చేసింది అనమాట. అప్పటి నుంచి భయం వేస్తుంది. ఇప్పుడు గోల్డ్ కొందామా అన్నా కూడా అంత హైలో అయిపోయింది అనమాట. చాలా భయం వేస్తుంది నాకు గోల్డ్ అంటే. ఇత్తల్టి పెడదామా అంటే చిన్నప్పటి నుంచి ఇత్తల్టి పెట్టుకొని బయటికి వెళ్ళడం అనేది కొంచెం అలవాటు లేని అలవాటు లేదనమాట. ఇప్పుడిప్పుడు నేను కొంచెం ఏదో రీల్స్ కోసము అలా పెట్టుకుంటూ ఉన్నాను, కానీ అవి పెట్టుకొని బయటికి వెళ్ళాలంటే కొంచెం గిల్టీగానే ఉంది. సో బట్ అలవాటు అయితే పెట్టుకోవచ్చు, ఇప్పుడు అందరు పెట్టుకుంటాం, తప్పేం కాదు. కాకపోతే చిన్నప్పటి నుంచి ఎలా అలవాటు అయితే కొంచెం అలాగే ఉంటాం కదా, సో అట్లాగే ఉంది. ఇంకా ఈ మధ్య అంతా పిచ్చి తెచ్చి పెట్టమన్నారు, కానీ స్కూల్లో మేడం వాళ్ళు కూడా నాకెందుకో మనసు ఒప్పలేదు, ఖాళీ చెవులతోనే స్కూల్కి పంపించేదాన్ని. అలా పంపించడం కూడా ఇష్టం లేదనమాట. ఇయర్ రింగ్స్ అయితే ఉన్న రింగులు అయితే ఉన్నాయి, అవి పెట్టాను. అవి కూడా పోగొడుతుందేమో భయంగానే ఉంది, బట్ ఊరికే అయితే పంపించలేను కదా అని చెప్పేసి పెట్టాను. అవి పెట్టాలంటే వద్దంట, పొరక పుల్లలు పెట్టమనింది. ఆ పొరక పుల్లలు పెట్టాలంటే నా మనసు ఒప్పలేదండి మెయిన్ నిజం చెప్పాలంటే. నా కూతురేమో అవి పెట్టు ఇవి పెట్టు ఏమని లేదు, అవి దానికి కూడా భయమే అనమాట. నేను అరుస్తాను తిడతానేమోనని. కావాలనే పాపం పోగొట్టదు, కాకపోతే అవి ఎక్కడో పోతాయి. ఎవరైనా కావాలని పోగొడతారో చెప్పండి పాపం. నేను పోయి నేను బాధతో అరవడం కోప్పడడం చేస్తూ ఉంటా, కానీ సో నేను చేసేది కూడా మిస్టేకే, పాపం అనిపిస్తుంది ఒక్కోసారి నాకు కూడా. సో బట్ ఎవరమైనా కూడా ఏ వస్తువైనా కూడా పోగొట్టుకోవాలనుకోము. నా కూతురు కూడా కావాలని ఏం పోగొట్టదు పాపం. లోహిత కూడా కొంచెం భయమే, కాకపోతే చిన్నపిల్ల కదా, తెలియని తనం అనమాట. నేను కూడా చిన్నప్పుడు అలాగే చేసేదాన్నేమో అనిపిస్తుంది. అంటే మొండి, మా అమ్మ ఎక్కువ కొట్టేది నన్ను నిజం చెప్పాలంటే. మళ్ళీ మా చెల్లెలు అసలు కొట్టకుండా ఉండేది, చాలా కొట్టేది నన్ను. నేను కూడా మొండిగానే ఉండేది. ఇప్పుడు నా కూతురుని చూస్తే అరే ఇట్లా చేసి పాపం మా అమ్మలకి ఎంత కోపం తెప్పించాను నన్ను ఎందుకు కొడుతున్నారు అనిపించేది ఇప్పుడు. బట్ మనం చేసే చిన్నప్పుడు అంతే అనమాట. పెద్ద కొద్దీ మనకి కరెక్ట్ ఏదో రాంగ్ ఏదో తెలుస్తూ ఉంటుంది. మనం ఇంకా అలాగే సహజంగా జరిగేటి అనమాట. ఇక్కడ చూసారు కదా సింక్లో చిక్క నాకు బాగా మెయిన్ నచ్చింది ఏంటంటే ఇక్కడ సింక్లో చిన్న చిన్న హోల్స్ ఉండే జల్లెడ అయితే ఇచ్చారు. అది ఇవ్వడం వల్ల క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం టైం పడినా సరే నీట్గా వెళ్తుందండి. అంటే పైపులలోకి చెత్త అంతా వెళ్ళి అక్కడ క్లాక్ అయిపోయి అంత బూడకపోయి నీళ్ళన్నీ బయటకు వచ్చేసి నీళ్ళు వెళ్ళకుండా అలా చాలా ఇబ్బంది అయింది. నేను ఇప్పుడు ఇంతకుముందు వేరే హౌస్లో ఉన్నప్పుడు కూడా అలాగే జరిగింది. ఇంతకుముందు నేను కూడా ఇక్కడ ఈ హౌస్లోకి వచ్చిన తర్వాత కూడా అది పెట్టకుండా కడగడం మా అవ్వ వాళ్ళు ఉన్నప్పుడు అలా చేసేవాళ్ళు అనమాట. తెలీదు నేను ఇంక అందుకని చెప్పేసి ఒకసారి చాలా ఇబ్బంది పడ్డాను. అందుకనేసి కొంచెం లేట్ అయినా సరే ఈ జల్లెడ మాత్రం అస్సలు తీయను. దాంట్లోకి అస్సలు చెత్త చెదారం ఏమీ కూడా పంపించను అనమాట. అంత నీట్గా చిన్న జల్లెడిచ్చి చాలా మంచి పని చేశారు. నాకు భలే భయం అనమాట, వాటర్ వెళ్ళకుంటే ఇంకా అసలు నా బ్రెయిన్ పనే చేయదు అసలు. ఇంకా అదేదో పెద్ద తల మొత్తం పెద్ద భారంగా ఏ పని జరగదు ఆ పని లేకపోతే అన్నట్టు ఉంటుంది. ఇంకా మొత్తానికైతే గిన్నెలన్నీ తోమేశాను. ఆఫ్టర్నూన్కి అయితే కూడా చేశాను అనమాట. అన్నం పొద్దున్న చేశానని చెప్పాను, కూర ఏం చేయ మళ్ళీ మా అదే పనికి ఏం కూర చేస్తాం అని చెప్పేసి ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. ఫ్రైడ్ రైస్ చేయడం అయితే చాలా సింపుల్గా ఉంటుంది నాకు. నేను చేసేది కూడా మా పిల్లలకి కానీ మా ఇంట్లో వాళ్ళకి కానీ అందరికీ ఇష్టమే. సో చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయాలి కావాలి అంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రెసిపీ అయితే షేర్ చేశాను. సో సింపులే అనమాట, చాలా బాగుంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. సో మీకు ఈ వ్లాగ్ అంతా కూడా నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్లయితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసేయండి. ఆల్ గంట సింబల్ మీద అయితే క్లిక్ చేసేయండి. సో అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నా ఐడి పాణిశ్రీ వ్లాగ్, పాణిశ్రీ అని కొట్టేస్తేనే మీకు వస్తుంది అనమాట. సో వెళ్ళి ఫాలో చేసుకోండి. Take care, bye. Next వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ పాణి.